చేసే ప్రతి పనిలో ఆటంకాలు వస్తున్నాయా? ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ మిగలడం లేదా? పెళ్లి సంబంధాలు కుదరగా అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారా? అయితే మీకు రాహు దోషం ఉండే అవకాశం ఉంది. అవును, జాతకంలో రాహు అనుకూలించకపోతే జీవితం అస్తవ్యస్తంగా మారుతోంది. కానీ భయపడకండి, మన పూర్వీకులు దీనికి ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిష్కారం చెప్పారు. అదే రాహుకాల దీపం. అసలు ఈ దీపం ఎలా పెట్టాలి, దీనివల్ల కలిగే లాభాలేంటి, ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాహుని శాంతింపజేయడానికి దుర్గాదేవి ఆరాధన ఒకటే మార్గం. ప్రతిరోజు రాహుకాలం ఉంటుంది. ఆదివారం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు మధ్యలో, లేదా మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 మధ్యలో రాహుకాల దీపం వెలిగించడం చాలా శ్రేష్టం. 2 నిమ్మకాయ చెక్కల్ని తీసుకొని వాటిని తిరగవేసి అందులో స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 3 వత్తులు వేసి దుర్గాదేవి పటం ముందు లేదా గుడిలో వెలిగించాలి. ఇలా వరుసగా 9 వారాలు లేదా 11 వారాలు చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి అప్పుల బాధలు తీరి మీరు కోరుకున్న పనులు చకచకా జరిగిపోతాయి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక ఆసక్తికరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.